హలో అందరికీ, welcome to my channel. ఈరోజు 1 కేజీ చికెన్తో అయితే chiken fry recipe అయితే చూపించబోతున్నానండి చేసి. ఈ chiken fry అయితే చాలా టేస్టీగా ఉంటుంది మరియు సింపుల్గా అయితే చేసుకునేయచ్చు. ముందుగా శుభ్రంగా కడిగిన 1 కేజీ చికెన్ తీసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెనం పెట్టుకొని ఒక 6 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. 3 ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని అయితే ఉల్లిపాయలను ఫ్రై చేసుకున్నామంటే ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అయిపోతాయండి. ఈ విధంగా సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని అయితే ఒక 3 నిమిషాలు అయితే ఫ్రై చేసుకున్నామంటే ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోతాయి. ఉల్లిపాయలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 2 స్పూన్లు అయితే తీసుకున్నాను. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచి వేసామంటే బాగుంటుంది. తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక 4 పచ్చిమిర్చీలు కూడా వేసుకోవాలి. అదేవిధంగా ఒక టమోటాను కూడా సన్నగా కట్ చేసి వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. టమోటా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం చికెన్ అయితే యాడ్ చేసుకోవాలి. చికెన్ యాడ్ చేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. ఈ విధంగా ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత చికెన్లో బాగా కలిసే విధంగా ఒకసారి అయితే కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 5 నుంచి 6 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్నామంటే చికెన్ చూసారా, ఓ 50% వరకు ఫ్రై అయిపోతుందండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం మసాలాలు అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే 1 కేజీ చికెన్కు 2 స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. అలాగే అర స్పూన్ వరకు ధనియాల పౌడరు, ఒక అర స్పూన్ వరకు చికెన్ మసాలా పొడి అయితే వేసాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి కొంచెం కొత్తిమీర, పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మసాలాలో బాగా కలిసే విధంగా ఒకసారి అయితే కలుపుకోవాలండి. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే మసాలా పొడిని అయితే రెడీ చేసుకుందాం. చెక్క లవంగాలు ఒక 4, అనాస పువ్వు, ఒక బిర్యానీ ఆకు, ఒక 2 రెబ్బలు కరివేపాకునైతే వేసుకొని అయితే మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మెత్తటి పౌడర్ లాగా అయితే నూరుకోవాలండి. ఇలా నూరుకున్న దాన్ని అయితే ఒక కప్పులోకి తీసి పెట్టుకున్నాం. ఇప్పుడైతే చికెన్ ఎలా ఉడికిందో చూసేద్దామండి. చికెన్ అయితే బాగా ఫ్రై అయిపోయిందండి. చికెన్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే అడుగంటిపోతుంది. ఇప్పుడైతే ఒక అర స్పూన్ వరకు మిరియాల పొడి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా చివరగా మనం పొడిగొట్టు పెట్టుకున్నాం కదండి, ఆ పొడిని అయితే యాడ్ చేసుకోవాలి. మసాలా పొడిని ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి చికెన్ అంతా కలిసే విధంగా బాగా కలుపుకొని మరో ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసుకున్నామంటే chikenfry recipe ready అయిపోతుందండి. ఇది పప్పుచారు రసం చేసుకొని అయితే సైడ్ డిష్గా వాడి తిన్నామంటే టేస్ట్ బాగుంటుంది. చికెన్ చూసారా మెత్తగా అయితే కుక్ అయిపోయిందండి. అంతేనండి. Thanks for watching. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.